ఏలూరు జిల్లా చింతలపూడి స్థానిక వికేయం ఫంక్షన్ హాల్లో నిర్వహించిన వైయస్సార్సీపి పరిచయ సభ కార్యక్రమానికి ఏలూరు నూతన పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరామరాజు, ముఖ్య అతిథిగా ఏలూరు పార్లమెంటు సభ్యులు కోటగిరి శ్రీధర్ హాజరయ్యారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీ శ్రీధర్ బాబు మాట్లాడుతూ, వైయస్సార్సీపీ పార్టీలో రాజకీయంగా కానీ ఒక ఎంపీగా కానీ ఇప్పటి వరకు నేను ఒక్క తప్పు కూడా చేయలేదని, చింతలపూడి తాలూకా ప్రజల నన్ను ఎన్నుకున్నందుకు శభాష్ అనేలా పనిచేశానని అన్నారు.
ఏదో పై పైన రాజకీయాలు చేసేసి, నాలుగు ప్రోగ్రాంలు చేసేసి, చంద్రబాబు నాయుడు లాగా షో చేసేసి ఆయన ఇంట్లో కూర్చోట్లేదు. ఆయన ప్రతి కుటుంబానికి మంచి జరగాలి, ప్రతి ఇంట్లో మార్పు రావాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, ప్రతి ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలి అని చెప్పి ఆయన ఎంతో కృషి చేస్తా ఉన్నారు. ఇవన్నీ చూసి నేను ఎప్పుడు తెర వెనుక మా నాన్నగారు సపోర్ట్ చేస్తా ఉండేవాడిని. కానీ ఇవన్నీ చూసి, జగన్ గారు చేసిన ఈ మంచి పనులు చూసి, ముఖ్యంగా నాడు నేడు స్కూల్స్ కానివ్వండి, రేపు పిల్లలే మన భవిష్యత్తు. మార్పు వారి నుంచే మొదలైతే రేపు మన కుటుంబాలు బాగుపడతాయి, రేపు మన పిల్లలు కూడా మంచి పొజిషన్కి వెళ్తారు, వాళ్ళు కూడా ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్.
ముందుకెళ్ళడానికి దూసుకెళ్ళిపోతున్నారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద మనం ఆధారపడే రోజులు అయిపోయింది. మనం జగన్మోహన్ రెడ్డి గారిని భుజాన్ని పెట్టుకునే టైం వచ్చింది, టైం వచ్చింది. దయచేసి మీరు అందరూ మీరు మీ మనసాక్షిలో అడగటమే కాదు.
కష్టపడతాను. దానికి శ్రీధర్ గారిది, సునీల్ గారిది సహాయం తీసుకుంటాను. ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాను. తప్పకుండా చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని మన ముందుకు తీసుకొచ్చి మన నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలనేది నా కల.